అసలకి ఈరోజు ప్రోమో 2లో రీతు చౌదరిని, డెమోన్ పవన్ని చూస్తే అసలేమనాలో అర్థం కావట్లేదు. నిజంగా ఇంత సీన్ క్రియేట్ అవుతది అని తెలియకుండానే ఇదంతా చేశారా అని డౌట్ కూడా వస్తుంది అసలకి. ఎందుకంటే డెమోన్ పవన్ చాలా ఈజీగా రితు మాయలో పడిపోయి ఇంకా తను చెప్పింది కదా! తను ఎలా అయినా సరే విన్నర్ చేద్దామని చెప్పేసి సింపుల్‌గా తీసేసాడు. వీక్ మొత్తం కళ్యాణ్ గేమ్ చూసి ఎంత కష్టపడ్డాడో చూసి, అంతా చూసినా ఎవరికైనా అనిపిస్తది. అలాంటిది అంత థిక్ ఫ్రెండ్‌షిప్, అంత బాండింగ్, కామనర్స్ నుంచి వీళ్ళందరూ కలిసి వెళ్ళిన వాళ్ళు. సో, మినిమమ్ కామన్ సెన్స్ లేకుండా చేశాడు అసలకి. సో, ఇది ఎవరికైనా ప్లస్ అవుతుందంటే కళ్యాణ్‌కి డెఫినిట్‌గా ప్లస్ అవుతుంది. డెమాన్‌కి డెఫినిట్‌గా నెగెటివ్ అవుతుంది. అండ్ నిన్ననే అనుకున్నాము. అంటే రితు చౌదరి బాగా ఆడుతుంది. అబ్బాయిలతో కలిపి ఈక్వల్‌గా ఆడుతుంది. అసలు ఒక అబ్బాయి అంటేనే ఒక రీతు చౌదరి అంత ఈక్వల్ ఫిజికల్ గేమ్ ఇవ్వగలుగుతుంది అనేసని చెప్పి పొగుడుకొని అండ్ ఓటింగ్ కూడాను నిన్నే హై అయింది. అంతలోపే టక్కన తగ్గించుకుందనమాట తన స్కోప్‌ని. ఎందుకు అనేసనేసంటే అదసలు చిల్లర గేమ్ ప్లేయర్ అసలకి. తన అనుకున్న వాళ్ళకి దట్టు అంత ప్లే చేసిన వాళ్ళకి ఎవరికైనా చూస్తే అదేదో అన్నట్టు ఉంటే ఇచ్చేయాలనిపిస్తుందిరా అని. అంటే అవకాశం లేని వాళ్ళే వాళ్ళ కష్టం చూసి అయితే బాగున్ను అని ఫీల్ అయిన వాళ్ళు, ఈవెన్ అపోజిషన్‌లో ఉన్న వాళ్ళు కూడా పర్వాలేదు. ఆ అబ్బాయి కష్టపడ్డాడు కాబట్టి తనకు రావడం మంచిది అని ఫీల్ అవుతారు. అలాంటిది తన పక్కనే ఉండి తనతో పాటే రోజు మాట్లాడి, ఇంకా లైక్ మనకి ట్రయాంగిల్ లవ్ స్టోరీలుండి ఇన్నుంటుండి వెన్నుపోటు పొడిచేసరికి అసలు తీసుకోలేకపోయాడనమాట. ఒక పక్క ఫ్రెండ్, ఇంకో పక్క క్రష్ ఇద్దరు కలిసి పెట్టిన వెన్నుపోటుకైతే యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. బట్ డెఫినెట్‌గా అయితే కళ్యాణ్‌కి ఇది ప్లస్ పాయింటే అవుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి నుంచి కూడాను కొంచెం డిస్టెన్స్ వస్తుంది. వాళ్ళేంటా అనేది తెలుస్తుంది. అండ్ గేమ్ ఎలా ఆడాలి, ఎలా స్ట్రాంగ్‌గా ఉండాలి, సింగిల్‌గా ఎలా చేయాలి అనే విషయం కళ్యాణ్‌కి డెఫినెట్‌గా తెలుస్తుంది. అండ్ నాగ్ సార్ వచ్చిన తర్వాత అయితే మాత్రం కంప్లీట్ రివీల్ వస్తది. వీళ్ళిద్దరు తీసుకున్నది ఎంత బ్యాడ్ స్టెప్ అనేది వాళ్ళకి ఫ్యూచర్‌లో తెలుస్తది. ఎందుకంటే కాకపోతే ఇంకా బ్యాక్ స్టాపింగ్ చేశారనేసి కళ్యాణ్ అనడంలో తప్పే లేదు. ఎందుకనేసనంటే బయటున్న మనకే అంత సఫర్ అనిపిస్తుంది. తను అంటుంటే ఇంకా రీతు ఓ తెగ ఏడ్చేసి, చెప్పేసి ఎందుకు ఎందుకు అందరి ముందు అంటున్నావు, అందరి ముందు అంటున్నావు అంటే అందరి ముందే కదా వీళ్ళిద్దరూ కూడా చేసింది పనంతా కూడాను. మరి అందరి ముందు అనేసరికి ఎందుకు అంత కష్టమైపోతుంది? డెమోన్ పవన్ కూడాను తనేదో కాదనేస్తే నేను వెనకెళ్ళడం నచ్చదు నాకు అనేసి అనేసి అంటున్నాడు. అంటే ఇప్పుడు ఉండేంత ఇది తన్ని ఈజీగా ఇలా తీసేటప్పుడు ఆ నిమిషం ఆలోచించాలి. తను చేసింది రైటా? రాంగా? అని చెప్పి. అది మానేసి ఇప్పుడు తన్నేదో బ్లేమ్ చేసేసి తనేదో వెనకాతల వెళ్తున్నా సరే ఛీ అనేస్తున్నాడు. ఛీ అనాలో ఇంకేమైనా అనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అండ్ రితు 100% స్ట్రెయిట్‌గా తన గేమ్ కోసం తను ఆడుకొని 1% కూడా హ్యుమానిటీ లేకుండా ఆడి, ఇంకా తెగ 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 ఏడ్చేస్తుందనమాట. సో, ఇలాంటి టైంలోనే తనూజ పక్కకెళ్ళి సపోర్ట్ చేసింది. బానే ఉంది. సో, ఎవరి కోసం ఎవరు ఆడరు. తను ఏడ్చేటప్పుడు అందరూ ఎలా సపోర్ట్ చేస్తారో, తిను కూడాను తను ఏడ్చేటప్పుడు వీళ్ళు సపోర్ట్ చేశారు. అండ్ శ్రీజ కూడాను తన వైపు స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంటే, ఇంకా రీతు చౌదరి శ్రీజతో పాటు ఇంక గొడవ చేస్తుందనమాట. నేను నీకోసం మాట్లాడలేదు కదా అన్నట్టు. దానికి శ్రీ వెంటనే ఇంకా రీతు చౌదరి వెంటనే ఏమంటుందనేసి అంటే, నిన్నటి వరకు లేని ఫ్రెండ్‌షిప్స్ ఇప్పుడే కొత్తగా వచ్చాయి ఏంటి అనేసి అని చెప్పి, నిన్నొచ్చినా, ఈ రోజొచ్చినా తన కోసం స్టాండ్ తీసుకునే పర్సన్ తనయ్యింది. ఇన్ని రోజులు తిను కలిసి తిరిగినా దేనికోసం లాస్ట్‌కి తనకి ప్లస్ అవ్వకుండా తనకి అట్‌లీస్ట్ ఒక ఎమోషనల్ సపోర్ట్ కూడా కాని పర్సన్ తను తనకి ఫేవర్ చేయాలని ట్రై చేస్తుంది. కానీ తినేం చేసింది? అంత రిలేషన్‌షిప్ వేస్టే కదా అసలకి. ఇంకా ఏదో నిన్న కాక మొన్నొచ్చింది. తనని చూసి నువ్వు మాట్లాడుతున్నావు అన్నట్టేదో మాట్లాడుతుంది. అక్కడ ఎవ్వరు ఇన్‌ఫ్లూయెన్స్ ఎవరిని చేయలేదు. తను చేసిన మిస్టేక్ వలన మాత్రమే కళ్యాణ్‌కి తనెంత గట్టిగా ఏడ్చి ఓ స్టోరీ చేసి అడిగినా సరే కూడాను తనైతే సింగిల్ పాయింట్ మీద నిల్చున్నాడు. వీళ్ళు బ్యాక్ స్టాపింగ్ చేశారు. అది క్లియర్‌గా కనిపిస్తుంది. కానీ తన విషయాన్ని యాక్సెప్ట్ చేసి ముందుగా గేమ్ వెళ్తే మాత్రం డెఫినిట్‌గా టాప్ 5లో ఉంటాడు. అండ్ మీకు అందరికీ కూడాను ఈ రివ్యూ నచ్చినట్టయితే బానే ఉంది అనిపిస్తే డెఫినిట్‌గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.